ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న వికలాంగ పట్టభద్రుల మద్దతు కాంగ్రెస్ పార్టీకే, తీన్మార్ మల్లన్నకే. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న పెరికకుల పట్టభద్రుల ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు తెలపాలని కోరుతున్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వికలాంగుల కోసం ఒక సంక్షేమ శాఖని ఏర్పరిచింది, ఒక కార్పొరేషన్ ఏర్పరిచింది, అనేక చట్టాలు చేసింది, అనేక జీవోలు తెచ్చింది. జిల్లాకు ఓం హాస్టల్ని నిరుద్యోగ విద్యార్థుల కోసము ఏర్పాటు చేసింది. విద్యలో రిజర్వేషన్ ఇచ్చింది, ఉద్యోగంలో రిజర్వేషన్ ఇచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న ప్రతిసారి వికలాంగుల కోసం ప్రత్యేకంగా బ్యాక్లాగ్ ఉద్యోగాలు నింపిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి నల్గొండ జిల్లాలో ఉన్న వికలాంగుల సంఘాలు కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాయి. ఇదే సమయంలో బీజేపీ వికలాంగులని తీవ్రంగా మోసం చేసింది. కేంద్రంలో కేంద్ర సర్వీస్ ఉద్యోగాల్లో వికలాంగులు పనికిరారు అని చెప్పింది. తొమ్మిది జాతీయ సంస్థలు ఉంటే నాలుగు జాతీయ సంస్థలుగా విలీనం చేసింది. ఒక్క జాతీయ సంస్థలో కూడా నియామకాలు చేపట్టలేదు. గత పది సంవత్సరాల కాలంలో బీజేపీ పాలనలో ఒక్క బ్యాక్లాగ్ ఉద్యోగం కూడా నింపిన దాఖలాలు కూడా లేవు. అంతేకాకుండా వికలాంగులకు సంబంధించి ఎంపీ ల్యాడ్స్ నిధులను కూడా ఖర్చు చేయలేదు. చట్టానికి కూడా తూట్లు పొడిచింది. అంతేకాకుండా బీజేపీ రెండు వేల పద్నాలుగులో ప్రతి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు నింపుతాన్నది, కానీ వన్ పర్సెంట్ ఉద్యోగాలు కూడా నింపలేదు. కాబట్టి జిల్లాలో ఉన్న దివ్యాంగ పట్టభద్రులకు కానీ సకలంగ పట్టభద్రులకు కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, వేల మందికి విద్యను అందించిన వ్యక్తిగా, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వికలాంగుల విభాగం చైర్మన్గా అందరికీ కూడా అభ్యర్థిస్తున్నాను, బీజేపీకి చిత్తు చిత్తుగా ఓడించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకి సంపూర్ణ మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. మిత్రమా, గుర్తుంచుకోండి, బీఆర్ఎస్కి ఒక్క వికలాంగుడు కూడా ఓటు వేయరు అన్న విషయాన్ని కూడా మేము తెలియపరుస్తున్నాము. గత పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ బ్యాక్లాగ్ ఉద్యోగాలు నింపకపోవడం వల్ల, నోటిఫికేషన్లు ఇవ్వకపోవడం వల్ల, నోటిఫికేషన్లలో అవినీతి చేయడం వల్ల, సాగర్ రింగ్ రోడ్ హాస్టల్లో గవర్నమెంట్ నిర్వహిస్తున్న ఓం హాస్టల్లో బొమ్మకంటి మహేందర్, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యక్తి, ఉన్నత విద్యావంతుడు ఆత్మహత్య చేసుకున్న చరిత్ర ఇంకా వికలాంగులను తీవ్రంగా వేధిస్తూనే ఉంది. హన్మకొండ హాస్టల్లో గవర్నమెంట్ ఓం హాస్టల్లో ఉన్నత విద్యావంతుడు రామ్మోహన్ ఆత్మహత్య చేసుకున్నాడు. జిల్లాలో ఉన్న దివ్యాంగ మిత్రులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, తీన్మార్ మన మల్లన్నకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. అందరూ కూడా మొదటి ఓటుని, మొదటి ప్రాధాన్యత ఓటుని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న కేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాం. జై వికలాంగ్, జై వికలాంగ్, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
షాలో కప్పు అన్నట్టు.
ఇక్కడ ఉంది.
ఇక్కడ పట్టుకో, ఓకే పట్టుకో. పోయినా అన్న. ఇంకా
అది అన్నకి ఇచ్చేసి.
ఇటు.